Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో సిద్ధు గారిది జాక్ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాము. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మన ఇండియాని ప్రొటెక్ట్ చేసే వాళ్ళ మీద అనుకోవచ్చు. లైక్ రా ఏజెన్సీ ఉంటుంది కదా, స్పెషల్ ఏజెన్సీ, వాళ్ళు ఎలా ఇండియాని ఇంటర్నల్గా ఇంకా బయట వాళ్ళ నుంచి కూడా రెండు దిక్కుల నుంచి ఎలా కాపాడతారు అనే బేసిస్ మీద కాన్సెప్ట్ మీద తీసుకొచ్చిరన్నమాట. సో ఇక్కడ మూవీ కొంచెం కాన్సెప్ట్ బాగుంది భయ్, సింపుల్ చెప్పుకోవాలంటే కాన్సెప్ట్ బాగుంది. మన సిద్ధు గారిది డైలాగ్ డెలివరీ కానీ ఆ మాటలు విధానం కానీ బాగున్నాయి. అదొకటైతే నాకు నచ్చింది. సేమ్ మన టిల్లు స్టైల్ అని ఇక్కడ మాట్లాడిండు, అదే చిల్ చిల్ బాయ్ ఎంజాయ్ చేద్దాం అన్నట్టు చిల్లు లాగానే అట్లనే తీసుకొచ్చిండు. కానీ కొంచెం నరేషన్ కార్డును స్టోరీ కాన్సెప్ట్ బాగుంది, కానీ నరేషన్ కార్డు చూపించే విధానం కొంచెం మార్క్ మిస్ అయింది అనుకోవచ్చు. అంత పెద్దగా అనిపించలేదన్నమాట భయ్. కొన్ని ఆక్వర్డ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొంచెం సిల్లీగా కూడా అనిపించింది కొన్ని సీన్స్ కూడా. ఓవరాల్గా చూసుకుంటే నా ఒపీనియన్లో ఓన్లీ ఫర్ సిద్ధు కోసం పోవచ్చు తప్పించి మిగతా వాళ్ళదంతా సోసోగానే ఉంది. హీరోయిన్కి ఉంది కానీ కొంచెం ఉందా లేదా అన్నట్టు అనిపిస్తుంది కొన్ని సిచ్యువేషన్స్లో. మోస్ట్లీ సిద్ధువే నడిపిస్తున్నట్టు ఉంటుంది. నరేష్ గారిది అక్కడక్కడ ఎంట్రీ కొన్ని షార్ట్స్ ఉంటాయి నరేష్ గారివి అండ్ ప్రకాష్ రాజ్ గారివి మెయిన్ కీ రోల్ ఉంటుంది. సిద్ధు తర్వాత ప్రకాష్ రాజ్ కీ రోల్ ఉంటుంది. అండ్ మన బ్రహ్మాజీ గారు ఉన్నారు కదా, ఆ బ్రహ్మాజీ గారిది కూడా రోల్ ఒకటి రెండు షార్ట్స్ ఉంటాయి, లిమిటెడ్ అనుకోవచ్చు, కానీ పర్లేదు బాగానే పర్ఫెక్ట్గా చేసిండు అనుకోవచ్చు. ఫైనల్గా చూసుకుంటే మాత్రం మూవీ గురించి ఒక మూట అసలు ఒక మాటలు చెప్పుకోవాలంటే మూవీ ఓకే బై వాచబుల్ అనమాట, అంతే, పెద్దగా ఏం లేదు. నా ఒపీనియన్లో టిల్లు స్క్వేర్ చూసిన వాళ్ళకి ఓన్లీ ఫర్ సిద్ధు కోసం పోవాల్సిందే తప్పించి మిగతా నరేషన్ కూడా ప్రాబ్లం ఉంది, స్టోరీ మంచిగా ఉంది అనమాట. ఫైనల్గా నేను ఈ మూవీకి రేటింగ్ ఇచ్చేస్తే చూసుకుంటే మాత్రమే 2.25 out of 5 stars ఇస్తున్నా భయ్. అన్నా ఎందుకన్నా ఇంకా ఎంత తక్కువ ఇచ్చినా అంటే భయ్, కొంచెం ఫస్ట్ విషయం ఏంటంటే దీంట్లో మొదటిది ప్రిడిక్టబిలిటీ అనమాట. సో ఇలాంటివి స్పై ఏజెన్సీ ఇలాంటివి నెక్స్ట్ అది నెక్స్ట్ ఇది అన్నట్టు మనకి చాలా చూసేసినాం భయ్, రొటీన్ అయిపోయింది. సో ప్రిడిక్టబుల్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. సెకండ్ది ఏంటంటే మిగతా యాక్టర్స్ కంటే కూడా మనకి సిద్ధు గారి మీద ఎక్కువ ఫోకస్ చేసి అక్కడికి అజయగా వేరే యాక్టర్స్ ఉన్నారు కానీ మొత్తం సిద్ధుదే ఎక్కువ భుజాల మీద మోస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్రకాష్ రాజ్ ఉన్నా కూడా కొంచెం కామెడికల్ వేగా చూపిస్తారు కానీ సీరియస్గా అనిపించదు నాకైనా సరే కూడా. సో కొంచెం సిల్లీ కూడా అనిపిస్తుంది కొన్ని సిచ్యువేషన్స్లో. సో పెద్దగా ఏమనిపే ఫీల్ కూడా రాదనమాట. సో ఓవరాల్ చూసుకుంటే వాచబుల్ అనమాట. అండ్ రా లేకపోతే సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీస్ ఎవరైతే ఎలా పనిచేస్తున్న దాని మీద చూపించారు. సో కొంచెం కాన్సెప్ట్ వైజ్ బాగుంది, కానీ ఇది చూపించే విధానంలో డ్రాబ్యాక్ అనమాట భయ్. ఫైనల్గా చూసుకుంటే మూవీ వాచబుల్ బై. వల్గారిటీ కానీ అక్కడ పెద్దగా అయితే ఏం లేవు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. అండ్ ఫైనల్గా చూసుకుంటే చూడొచ్చు అంతే. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అనమాట. నచ్చిమని చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.